జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ మీట్కి సమాధానం చెప్పలేక దాన్ని డైవర్ట్ చేసేటటువంటి రాజకీయానికి Chandrababu Naidu గారు, Chandrababu Naidu గారికి సంబంధించినటువంటి మీడియా ఒక విషమైనటువంటి కథనాలని, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా దాడికి తెరలేపిందని చెప్పొచ్చు. ఎందుకు ప్రధానంగా ఇలా వాళ్ళు తెరలేపారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా ఈరోజు అడిగినటువంటి అంశం ఏంటి? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన దాంట్లో మీరు ఎందుకు పనులను ఆపేశారు? తెలంగాణ ప్రభుత్వంతో మీరు లాలోచి ఒప్పందం ఎందుకు ఓటుకు నోటు కేసు ఉంది కాబట్టి కుదుర్చుకున్నారా రేవంత్ రెడ్డితో అని చెప్పి క్లియర్గా అడిగితే, దాన్ని డైవర్ట్ చేయడానికి ఏదైతే అమరావతి అనేటటువంటి అంశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తప్పుగా మాట్లాడాడని చెప్పి వాళ్ళ విషపూరితమైనటువంటి మీడియాని మొత్తాన్ని Chandrababu Naidu రంగంలోకి దించాడు. క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు విత్ ఆధారాలతో ఎప్పుడు ఇది స్టార్ట్ అయింది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్, ఎంతెంత ఖర్చు పెట్టారు, ఎందుకు Chandrababu Naidu గారు దాన్ని అర్ధాంతరంగా ఆపేయటం ఆపేశారు, మీరు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలకి ఎందుకు ఇప్పుడు వరకు మీరు సమాధానం చెప్పలేదు, మీరు రాయలసీమ ప్రయోజనాలని పూర్తిగా తాకట్టు పెట్టారు, ఇది క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు విత్ ప్రూఫ్స్తో సహా సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తే దానికి సమాధానం చెప్పలేనటువంటి ఈ చేతగాని దద్దమ్మలు, ఈ సమాధానం చెప్పలేనటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఆ ఎల్లో మీడియాని రంగంలోకి దించి జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని గురించి ఏదో తప్పుగా మాట్లాడారని వక్రీకరిస్తూ ఉంది. ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి జగన్మోహన్ రెడ్డి గారు అవును, ఏం చేశారు ఇప్పుడు వరకు వాళ్ళు అమరావతిలో? ఏడు సంవత్సరాలు వాళ్ళే కదా ఇప్పుడు ఉంది, అంతకుముందు ఐదు సంవత్సరాలు, ఇప్పుడు రెండు సంవత్సరాలు, ఏడు సంవత్సరాల్లో యాభై వేల ఎకరాల భూముల్లో ఇప్పటి వరకు వాళ్ళకి రిటర్నబుల్ ఫ్లాట్లు ఏమీ ఇవ్వకుండా మళ్ళీ ఇప్పుడు రెండో విడత ల్యాండ్ పూలింగ్ అని చేయటం దేనికి, విజయవాడ గుంటూరు మధ్య రాజధాని పెట్టొచ్చు కదా అని అడిగారు. మేము కూడా అడుగుతా ఉన్నాం, ఈరోజు ప్రజలు కూడా అడుగుతూ ఉన్నారు, విజయవాడ గుంటూరు మధ్య రాజధాని పెట్టడానికి Chandrababu Naidu గారు సిద్ధంగా ఉన్నారా లేదా? లేదు, విజయవాడ గుంటూరు మధ్య రాజధాని పెట్టం, ఏదైతే మళ్ళీ రెండో విడత భూసేకరణ, మళ్ళీ మూడో విడత భూసేకరణ అలా చేస్తాం, విజయవాడ గుంటూరు ఎటుపోయినా మాకు సంబంధం లేదని చెప్పి Chandrababu Naidu గారు వాళ్ళ ప్రభుత్వం చెప్పదలుచుకుందా? దమ్ముంటే ముందు దానికి సమాధానం చెప్పండి. ఎవరైతే మీకు భూములు ఇచ్చి ఏదైతే గుండెపోటుతో చనిపోయినటువంటి రామారావు గారి కుటుంబానికి సమాధానం చెప్పండి, రైతు రామారావు గారి కుటుంబానికి. ఇంకా అనేక మంది రైతన్నలు ఈరోజు ఏదైతే వాళ్ళ ఆవేదన వాళ్ళ బాధను వ్యక్తపరుస్తూ, అయ్యా మేము మొదటి దశలో భూములు ఇచ్చిన వాళ్ళకే దిక్కు దివాణం లేదు, మళ్ళీ రెండో దశ మా దగ్గర నుంచి ఎందుకు భూములు తీసుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పండి. సమాధానం చెప్పడం చేతగాక జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్ముతున్నటువంటి ఎల్లో మీడియాని సూటిగా అడుగుతా ఉన్నాం. మీకు కానీ దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ప్రెస్ మీట్కి ఒక్కొక్క దానికి ఆన్సర్ చెప్పండి. అంతే తప్ప ఏదో రాజధాని మీద నిజంగా అడుగుతా ఉన్నా, రాజధాని మీద ఈరోజు విషం చిమ్ముతుంది Chandrababu Naidu గారు. రాజధాని రైతుల్ని మరోసారి మోసం చేస్తుంది Chandrababu Naidu గారు. మొన్నటికి మొన్న అంతకుముందు భూములు తీసుకున్న భూములు ఇచ్చినటువంటి రైతుల్ని మోసం చేసింది Chandrababu Naidu గారు. అదే ఎల్లో మీడియా మళ్ళీ ఇప్పుడు రెండో దశ ల్యాండ్ పూలింగ్ పేరుతో మళ్ళీ మోసం చేయదలుచుకుంది. మీరు మీరు చెప్పింది ఏంటి? సెల్ఫ్ ఫైనాన్స్ సిటీస్ అని చెప్పారు. అంతకుముందు ఐదు వేల ఐదు వందల కోట్ల అప్పులు తెచ్చారు, ఇప్పుడు యాభై వేల కోట్ల అప్పులు తెచ్చారు. మొత్తంగా యాభై ఐదు వేల కోట్ల అప్పులు తెచ్చి అమరావతిలో మీరు చేసింది ఏంటంటే జంగిల్ క్లియరెన్స్, రోజు నీళ్ళు ఎత్తిపోడి ఎత్తితోటి పోసేది తప్ప ఇప్పటివరకు అక్కడ ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ని మీరు ఏర్పాటు చేయలేదు. ఏడు సంవత్సరాలు మీ టర్ము ఈ రాజధానికి సంబంధించి. అదేవిధంగా మీరు చూస్తే ఎక్కడ అమరావతిలో దోపిడీకి మీరు తెరలేపారు తప్ప అమరావతిలో అభివృద్ధికి ఏ రోజు కూడా Chandrababu Naidu గారు తెరలేపల. అభి అభివృద్ధికి తెరలేపకుండా దోపిడీకి ఎలా తెరలేపాడంటే ఒక కిలోమీటర్ రోడ్డు వేయడానికి ఒక ఒక ఏరియాలో అరవై కోట్లంట, ఇంకో ఏరియాలో నూట డెబ్బై కోట్లంట. ఇది కాంట్రాక్టులకు దోచిపెట్టేది. అదేవిధంగా వంద కోట్ల కాంట్రాక్టు అయ్యేటటువంటి పనిని వెయ్యి కోట్లకి ఇచ్చి మొబిలైజేషన్ అడ్వాన్సుల పేరుతో మళ్ళీ Chandrababu Naidu గారు దాన్ని దోచుకునేటటువంటి కార్యక్రమం తప్ప అమరావతిలో ఇప్పటివరకు ఏం జరిగింది? ఎస్, అమరావతిలో ఇప్పుడు మీరు రాజధాని కడుతున్న దానికి గుంటూరు విజయవాడ మధ్య ఎందుకు కట్టట్లేదని అడుగుతా ఉన్నాం. కట్టతారా లేదా అది మీరు సమాధానం చెప్పండి. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరంతరం విషం చిమ్ముతూ అడిగిన దానికి సమాధానం చెప్పడం మీ మొహాలకి ఏ రోజు చేత కాదు. మీ మొహాలకి ఏదైతే రోజు బుర్ర జల్ల బుర్ర జిమ్మటం. అరే రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు, ఎందుకు Chandrababu Naidu గారు రేవంత్ రెడ్డికి మీరు లాలూచి ఒప్పందం కుదుర్చుకున్నారు లేదా అని అడిగారు. దానికి ఎందుకు మీరు సమాధానం చెప్పకుండా డైవర్షన్ పాలిటిక్స్ మరి ఈరోజు అమరావతి మీద మనం తిప్పారు? అంటే రాజధానిలో ఇప్పుడు భూములు ఇవ్వడానికి రైతులు ఏదైతే సిద్ధంగా లేరు కాబట్టి ఇదిగోండి మళ్ళీ డైవర్ట్ చేసి రైతులందరినీ మరోసారి మోసం చేయాలన్నటువంటి కుట్రలో ఇది భాగం కాదా? ఇదే క్లియర్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అడిగింది. మేము అమరావతిలో ఈరోజు ఏదైతే అమరావతిలో ఉన్నటువంటి రాజధానికి మేము ఏ రోజు వ్యతిరేకం కాదు. ఆ రోజు కూడా మేము అమరావతిలో రాజధానితో పాటు ఇంకో రెండు ప్రాంతాల్లో ఉండాలని చెప్పి ఆ రోజు అన్నా, ఈ రోజు కూడా మేము ఎక్కడ అమరావతి ప్రాంతానికి వ్యతిరేకం కాదు. అమరావతిలో జరుగుతున్న దోపిడీకి, అమరావతిలో జరుగుతున్నటువంటి అవినీతికి, అమరావతిలో రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయానికి, అమరావతిలో వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని వచ్చి Chandrababu Naidu గారు వాళ్ళ మనుషులకు దోచిపెడుతున్న దానికి ఖచ్చితంగా దానికి మాత్రమే మేము వ్యతిరేకం అని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నాం. తమ్ముంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్కి తెలుగుదేశం కానీ వాళ్ళ కూటమిలో కానీ ఎవడన్నా ఉంటే వచ్చి దమ్ముంటే వాటికి సమాధానం చెప్పండి తప్ప ఇలా విషపూరితంగా ఏదైతే తప్పుడు కథనాలు ప్రచారం చేస్తే ఇక్కడ ఎవడు భయపడేవాడు లేడు. మీరు ఎన్ని రకాలుగా అలా ప్రచారం చేస్తే అంతకు రెట్టింపుగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నటువంటి మాట్లాడుతుంది అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నాం.